సభాధ్యక్షులు మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన సురవరం సుధాకర్ రెడ్డి గారి సంస్మరణ సభకు విచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా తక్కువ టైం మాట్లాడమన్నారు భాష మైక్ ఇచ్చుకుంది. ఎంతకాలం బతికామన్నది కాదు, బతికినంతకాలం ఎలా బతికామన్నది ముఖ్యమనే దానికి సురవరం సుధాకర్ రెడ్డి గారు వారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా చాలా మంది వివిధ పార్టీలు, వివిధ రంగాల్లో వచ్చిన వారు కూడా అందరం ఈ సమాజంలో బ్రతుకుతున్నాం. కానీ మనిషికి కావాల్సి రెండు ముఖ్యం. ఒకటి క్యారెక్టర్, రెండు క్రెడిబిలిటీ, అంటే వ్యక్తిత్వం, విశ్వసనీయత. ఈ రెండు ఉన్న మనిషి ఎక్కడైనా ప్రజల మన్ననలు పొందగలుగుతారు. ఆ రెండింటిని సంపాదించుకొని ఈరోజు ప్రధానంగా మన భారతదేశంలో సురవరం సుధాకర్ రెడ్డి గారి యొక్క ఒక మంచి పార్లమెంటు సభ్యులుగా పేరు తెచ్చుకున్న వారి సంస్మరణ సభకు రావడం నేను అదృష్టంగా భావిస్తూ, హైదరాబాద్ వెళ్ళిన నిన్న పాషా అన్న మెసేజ్ పెడితే తప్పనిసరిగా ఇంతకుముందు కమ్యూనిస్టుగా బ్రతికి కమ్యూనిస్టుగా చావాలనే ఒక పాట ఉంటుంది. బతికితే కమ్యూనిస్టుగానే బతకాలి, చనిపోయినా కమ్యూనిస్టుగానే చనిపోవాలనేది ఒకటి ఉంటుంది. ఆ కోవల నుంచి వచ్చిన సురవరం సుధాకర్ రెడ్డి గారు తన బాల్యం నుంచి కూడా కమ్యూనిస్టు భావాల్ని పుణికిపుచ్చుకొని కమ్యూనిస్టు సిద్ధాంతాలను నమ్మి చనిపోయేంత వరకు కూడా కమ్యూనిస్టుగా చనిపోయారు. కాబట్టి వారి సంస్మరణ సభ మనందరికీ ఆదర్శనీయంగా ఉండాలని, అలాగే రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా వారి ఆశయాలను, వాళ్ళ ఆదర్శాలను ముందుకు తీసుకుపోవాలంటే మనం సంస్మరణ సభలకి, మీటింగులకు వచ్చి వినటం కాదు, ఎన్నో కొన్ని అలాంటి మహానుభావుల జీవితం నుంచి ఆశయాలను, ఆదర్శాలను మనం పురికిపుచ్చుకొని మన పిల్లలకు కూడా ఒక దిశానిర్దేశంగా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారు, జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారు, జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారు, లాల్ సలాం.
Thank you.